నా జీవితం ఏం చేయాలో, ఏ మలుపులు తిరగాలో, ఏ విధంగా ఎక్కడ ఏ స్టెప్ తీసుకోవాలో, ఎంతవరకు నాకు స్టడీ అవసరమో, ఏ స్టడీ కావాలో, నాకు ఏది అక్కర్లేని చదువో తెలుసు ఆయనకి. అందుకే జస్ట్ ఆ నడక గమనాన్ని మార్చి పడేశాడు. మంచిదే. ఒకవేళ నిజంగా నేను ఈ మెట్లో రాకుండా ఇంకో దానిలో ఉంటే ఇంత ధన్యకరమైనటువంటి అనుభవాలు నేను పొందేవాడినా? నాలుగు డబ్బులు సంపాదించేవాడిని, ఏదో పెళ్లి చేసుకునేవాడిని, పిల్లల్ని కనేవాడిని, ఏదో నాకున్నాను పరిస్థితుల్లో ఆనందం పడేవాడిని ఏమో. కానీ సమాజానికి ప్రయోజనకరమైన బ్రతుకైతే నాకు వచ్చేది కాదు. కానీ దేవుని మహాకృపను బట్టి ఈరోజు ఎన్నో జీవితాలకు ఆదర్శప్రాయంగా, మార్గదర్శకంగా, ఎన్నో బ్రతుకుల్ని ప్రభునొద్దకు నడిపించే ఒక నక్షత్రంలాగా ప్రకాశించే ధన్యత దొరికేదా? నన్ను ఈ మెట్టుకు తీసుకొని రావడానికి రకరకాల అనుభవాల్లో కూడా తెచ్చాడు ఆయన. రకరకాల ఒత్తిళ్ళు, పసిగుండెలో సైతము గాయాలు కలిగించి, చిన్న ప్రాయములో హృదయంలో గాయం, ఒంటరిగా కూర్చొని ఏడ్చుకున్న రోజులు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. పసిప్రాయం నుంచి స్పెషల్గా చెక్కుతూ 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 ఎన్నో ఒత్తిళ్ళు ఇస్తే ఈ పాత్ర ఈరోజు ఈ మెట్టుకు వచ్చింది. నేనే కాదు, దేవుని కృప పొందినటువంటి దైవజనులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, పరిచారకులు కావచ్చు, దేవుని చేతిలో వాడబడే భక్తులందరినీ కూడా స్పెషల్గానే చెక్కుకొచ్చాడు ఆయన. నిన్ను కూడా అలానే డీల్ చేస్తున్నాడు ఆయన. అప్పచెప్పుకో, నీ చిత్తమే ప్రభు. ఆయన చూస్తున్న దేవుడు, తాను చేసినవి చూస్తున్నాడు. తాను చేసినది యావత్తు అన్న దానిలో నువ్వు కూడా ఉన్నావని మర్చిపోవద్దు. ఆ ఒక్క మాటతో ఇక ముగించేదా? తాను చేసినది యావత్తు చూచినప్పుడు అన్న దానిలో ఆ యావత్తులో నువ్వు ఉన్నావా లేవా? ఒక ముక్క చెప్పేసే నాకు అయిపోయిందిగా. ఆ యావత్తులో నువ్వు ఉన్నావా లేవా? దాని గురించి మంచిది అన్నాడా, చెడ్డది అన్నాడా? అయిపోయి ఇంకంతే. చేసినది యావత్తు చూచినప్పుడు అది మంచిదిగా ఉండెను. ఆ చేసిన యావత్తులో నువ్వు, నేను, మనందరం ఉన్నాం. మంచిది అని అన్నాడు, చెడ్డదని లేదు. తర్వాత మళ్ళా మంచిది, అప్పటిదాకా మంచిది. రెండో అధ్యాయంలో మూడో అధ్యాయంలో మనం చూస్తే చెడిపోయింది. చెడిపోయింది. చివరికి ఏమైంది?
చివరికి ఏమైంది? ఏ మంచిది అన్నాడో చివరికి అదే అన్నాడు, మంచిది. మొత్తం చేశాడు, మధ్యలో చెడిపోయింది. చెడిపోయిన దాన్ని మళ్ళా తిరిగి బాగు చేశాడు, నూతన పరిచాడు, ఒక అద్భుతమైనటువంటి సమూహాన్ని సిద్ధం చేశాడు. దానిలో ఏ ముడత మచ్చ కళంకము లేదు, అది మంచిది అనేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరది? ఇప్పుడు నేను చెప్పిన మాటని కొంతమంది చదువుకునే వాళ్ళు ఎగ్గొట్టారు. మళ్ళీ ఈ తెలివి తక్కువ వ్యవహారం ఒకటి ఉంటుంది, మళ్ళీ కొంపలు అంటుకుపోతే అట్ట చేయకండి. అంటే చదువు లేకపోతేనే దేవుడు వాడుకుంటాడని కాదు, నన్ను వాడుకోవాలంటే చదివితే నేను చిక్కనని నన్ను పట్టుకున్నాడు ముందే. నువ్వు చదివినప్పుడు, నువ్వు చదువులో ఒక జాబ్ సంపాదించినప్పుడు అందులోంచి కూడా పిలుచుకోగలడు. కాబట్టి శాలేమన్లాగా నేను కూడా తయారవుతానని చక్కగా చదివి చదువు ఎగ్గొట్టకండి. దేవుడు నిన్ను నడిపించేటట్లు నడవటమే, మళ్ళీ సొంత ప్రయోగాలు చేయకు. సాధు సుందర్ సింగ్ గారిని చూసి జో గారి తండ్రి దానియేలు గారు, ప్రభా నేను కూడా ఎర్రగొడ్డలు వేసుకొని తిరుగుతాను ఆయన అన్నాడు. నేను కూడా గడ్డం పెంచుకుంటా ప్రభా, జుట్టు పెంచుకుంటా, నేను కూడా తలగుడ్డ కట్టుకుంటా, నేను కూడా రెడ్ బట్టలు వేసుకొని తిరుగుతాను ఆయన అని అన్నాడంట. యవనస్తుడు ఆయన అప్పుడు. సాధు సుందర్ సింగ్ గారు మీటింగులు చూసి బాగా ప్రేరణ పొంది ఆయనలాగానే ఇక గెటప్ వేసుకోవాలి, ఆయనలాగానే సంచరించాలని ప్రార్థన చేశాడంట. దేవుడు ఆయనతో మాట్లాడాడు, నాకు ఒక సుందర్ సింగ్ చాలని, నాకు ఒక సుందర్ సింగ్ చాలు బాబు, దానియేలు నేను దానియేలుగా చేసుకున్నాను, దానియేలుగానే ఉండు, నీతో పనుందిలే అన్నాడు. సుందర్ సింగ్తో ఉన్న పని అతనితో ఉంది, నీతో ఉన్న పని నీతో ఉంది నాకు. నీ మీద ఉన్న ప్లాన్ వేరు, ఆయన మీద ఉన్న ప్లాన్ వేరు. ఆయన నియమించబడ్డ పనికి ఆయన వాడబడతాడు, నిన్ను ఎన్నుకున్న పనికి నువ్వు వాడబడాలి. షాలేమన్న పిలువబడిన పనికి షాలేం అనేవాడు వాడబడతాడు. నిన్ను దేవుడు ఏర్పరచుకున్న దానికి నిన్ను వాడుకుంటాడు. ఆయన చేతికి అప్పచెప్పుకోవాలి. సో ఆయన ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు, చూడలేదా? ఏం చూస్తున్నాడు? భర్తతో 7 సంవత్సరాలు జీవించి ఆయన చనిపోయిన తర్వాత 84 సంవత్సరాలు దేవాలయమును విడువక రాత్రి పగళ్ళు ఉపవాసముల చేత జాగరణముల చేత దేవుని సన్నిధిలో ప్రార్థనల సేవ చేసినటువంటి అన్నా అనే ప్రవక్తిని చూశాడు. చూసి ఊరుకున్నాడా? ఎంత స్పష్టంగా ఆమె లైఫ్ను రాయించాడో చూడు. అంత క్లియర్గా తెలుసు మనం ఆయనకి.
నాకు ఆశ్చర్యం అదంతా లిస్టు చదువుతుంటే. ఆమె ఏం చేసిందో ఆమె త్యాగం మొత్తం 4 ముక్కల్లో చెప్పేశాడు. లూకాసు వార్తలో ఉంటుందిలేండి,
2వ అధ్యాయం 36వ వచనం.
మనసులో చెప్పు.
లూకా సువార్త 2వ అధ్యాయం 36వ వచనం.
అది ఎంత అద్భుతంగా చెప్పేశాడో చూడండి ఆమె చేసిన త్యాగం. నా తమ్ముడా, నా చెల్లి, ఈరోజు నువ్వు దేవుని పని చేస్తున్నావు, నువ్వు ప్రకటించే సేవ చేస్తున్నావో, పరిచర్య చేస్తున్నావో, ప్రార్థించే సేవ చేస్తున్నావో, నన్ను ఇతరులు చూశారనుకుంటున్నావో, చూడలేదనుకుంటున్నారో, ఎవరు అనుకుంటున్నారో, ఏమనుకుంటున్నావో, నేను దేవుని పరిచర్యకు 1,00,000 రూపాయలు త్యాగం చేశాను, 10 లక్షలు ఇచ్చాను, 20 లక్షలు ఇచ్చాను, నేను 5 లక్షలు ఇచ్చాను, అన్ని ఇచ్చాను, ఇన్ని ఇచ్చాను, వాళ్ళు పట్టించుకున్నారో లేదో, చూశారో లేదో అని నువ్వు దేవుని సేవకు ఎవరెవరికి ఎక్కడెక్కడ ఎంతెంత ఎన్ని రకాలుగా నువ్వు త్యాగం చేసావు, నీ వెండి ఇచ్చావో, నీ బంగారం ఇచ్చావు, నీ బండి ఇచ్చావో, దేవుడు చూస్తున్నాడు అనే మాట చెబుతున్నా ఈ రాత్రి. నీ త్యాగం, నీ ప్రయాస దేవుని నిమిత్తమై, దేవుని చిత్తం నెరవేర్పు కొరకై, దేవుని సంతోషార్థమై, ప్రజల క్షేమార్థమై నువ్వు చేసినటువంటి ప్రతి త్యాగము ఆయన చూశాడు అన్నది నిజం, ఆయన రాశాడు అన్నది కూడా నిజం. అయిపోయి రికార్డ్ అయిపోయింది, నీకు తెలియదు అది. ఎన్ని రోజులు నువ్వు ఎన్ని రకాలుగా పరిశుద్ధుల కొరకు ప్రయాసపడ్డావో, ఆత్మల కొరకు భారంతో మూలిగావో, కన్నీరు గార్చావో, ఎంత నడిచావో, ఎంత ఏడ్చావో, ఎంతమంది రక్షణ కోసం పాటుపడ్డావో, ప్రకటించావో, ఆరాటపడ్డావో, ఆవేదన పడ్డావో, నీ డబ్బు ఖర్చు పెట్టావో, నీ చెమట, నీ చాకిరి, నీ చేతులు నలిగినాయో, నీ కాళ్ళు నలిగినాయో, మొత్తం రికార్డెడ్గా ఉంది దేవుని దగ్గర. ఆయన చూసి ఉన్నాడు. అందులో నీ ప్రయాసను కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు. మధ్యరాత్రులు లేచి దేవా, ఆత్మల దేవా నేను ఏడ్చి ఏడుపు చూస్తున్నాడు. మధ్యరాత్రులు లేచి దేవా నీ దాసుడు, దేవా నీ దాసుని కాపాడు, నీ సేవకుని కాపాడు, నీ దైవజనుని గురించి నువ్వు మూలిగిన మూలుగులు, కార్చిన కన్నీళ్లు, అంగలార్చిన అంగలార్పులు కూడా ఆయన గమనించే ఉన్నాడు. నీ శక్తికి మించి నువ్వు దేవుని కొరకు చేసిన నీ త్యాగాన్ని చూసే ఉన్నాడు ఆయన. నువ్వు మోసిన నిందలు చూసున్నాడు, నువ్వు పొందిన అవమానాలు చూస్తున్నాడు. ఆ విషయమై నువ్వు పడ్డ బాధనే ఆయన చూసే ఉన్నాడు. శారా హాగర్ని వెళ్ళగొడితే అబ్రహాం వెళ్ళకుండా ఉన్నాడు, దేవుడు చూశాడు, శారాన్ని సేవ్ చేశాడు, హాగర్ని సేవ్ చేశాడు. అందుకే చూచుతున్న దేవుడని పేరు పెట్టింది.
ప్రియులారా, ఐగుప్తురాలైన హాగర్నే చూసిన దేవుడు విశ్వాసివి విశ్వాసురాలివి ఆయన నిన్ను చూడడా? నిశ్చయంగా చూస్తాడు. అలసిన నీ ఆశ ప్రభు తీర్చగా, చెదరిన నీ మది సరిచెయ్యగా. నా అన్నవారు నీకు చేసిన నయవంచన చూశాడు, నీకు జరిగిన అన్యాయము చూశాడు ఆయన. చూశాడు. ఒక భార్యగా నీ భర్త దగ్గర నీకు దక్కాల్సిన ప్రేమ, నీకు జరగాల్సిన న్యాయం జరిగించకుండా నీ ఎడల దుర్మార్గం చేసిన నీ భర్త చేసిన అన్యాయము ఆయన చూశాడు. నీ భార్య నిన్ను వంచించి చేసినటువంటి హేయమైన క్రియలు ఆయన చూశాడు. బాధ్యత వహించాల్సిన పిల్లలు నిన్ను త్రోసివేసినటువంటి విషయాలు చూశాడు. కన్నవాళ్ళని కోల్పోయి అనాథగా ఉండి ఆవేదన పడుతున్న నిన్ను చూశాడు. సోదరి సోదరులారా, ఇది నిజం. తోటి వారి చేత, సాటి వారి చేత నువ్వు పొందిన అవమానకరమైన హేళనకరమైన అనుభవాలు నువ్వేం పొందుతున్నావు అని చూశాడు. కొన్నిసార్లు కావాలని నీ కొన్ని మాటలు, నీకు నొప్పి కలిగే మాటలు నీ చెవికి వచ్చేటట్టు ఆయన చేస్తున్నాడు. కావాలనే కొన్నిసార్లు నోటి మాటల చేత కలిగే నొప్పి నీకు తగలనిస్తున్నాడు. కావాలని తగలనిస్తున్నాడు. ఆ మాటల ఒత్తిడి, ఆ నొప్పి నీకు తగలాలి. నీలో నుంచి ఆయన అనుకున్న పరిమళం రావాలి. ఒక సుందరమైన వ్యక్తిత్వం నీలో నిర్మాణం చేయాలి. ఆయన నిన్ను దీనుడిగా చేయాలి, దీనురాలిగా చేయాలి, విరిగి నలిగిన అనుభవంలో నీకు తీసుకొని రావాలి. రాబోతున్న రోజుల్లో నిన్ను బ్లెస్ చేయాలి, ఆయన దీవించాలి, నీ తలనెత్తాలి. ఈ అనుభవాలన్నీ, ఈ చేదైన అనుభవాలన్నీ తీయని జ్ఞాపకాలుగా ఆ రోజు మారి పదే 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 వీటిని జ్ఞాపకం చేసుకొని, నా దేవా ఎంత కార్యం చేసావు నాకు, ఎంత కార్యం చేసావు, ఎంత కార్యం చేసావు అని కృతజ్ఞత కృతజ్ఞత నిత్యము నీ నోట ఉండునట్లు ఆయన జోక్యం చేసుకొని ఉన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. దీనంగా ఆయన సన్నిధిని కాచుకున్న నీ దీనస్థితిని కనిపెట్టావు. సేవ చేయాలి, నశించిపోతున్న ఆత్మను రక్షించాలి, అనేక మందికి సత్యదేవుణ్ణి ప్రకటించాలి, ఆయన పని చేయాలి, పని చేయాలని నీ గుండెల్లో ఆత్మల కొరకైనా ఎంత భారం ఉందో ఆ భారాన్ని కూడా ఆయన చూసే ఉన్నాడు. చూశాడు కాబట్టి పిలిచాడు నిన్ను, చూశాడు కాబట్టి అభిషేకించాడు, చూశాడు కాబట్టి రా అని తీసుకొచ్చాడు, చేరాల్సిన దగ్గర చేర్చాడు, వినాల్సినవేవో నీకు వినిపిస్తున్నాడు, చెక్కాల్సిన విధంగా చెక్కుతున్నాడు, చక్కదిద్దుతున్నాడు. రాబోతున్న దినాల్లో నీ గుండెల్లో ఉన్న భారాన్ని బట్టి నిశ్చయంగా నిన్ను వాడుకుంటాడు ఆయన.
నీపై నిందను తొలగించగా, తలగా నిన్ను నియమించగా, దూషణలన్నీ భూషణములుగా హృదిలో చేదును మధురము చేయగా, హృదిలో చేదును మధురము చేయగా, ఇన్నాళ్ల కడగళ్ళు తొలగించగా, ఇన్నేళ్ల కన్నీళ్లు తుడిచేయగా, యేసయ్య నిలిచాడు నీ తోడుగా, యేసయ్య నిలిచాడు నీ తోడుగా. నువ్వు ఆయన ముద్దుల బిడ్డవే, నువ్వు ఆయన ప్రియమైన బిడ్డవే. నీ కలిగిన ఆవేదనలను బట్టి మరి నిశ్చయంగా మరి సుందరంగా మారిపోయింది నీ మనస్సు. నా ప్రియమైన దేవుని బిడ్డ, అన్యాయం ఉండదు, పక్షపాతం ఉండదు. ఆయన న్యాయకర్త, న్యాయకర్త, తీర్పు తీర్చువాడు, న్యాయము తీర్చువాడు, న్యాయము తీర్చువాడు, న్యాయము తీర్చువాడు. ఆయన చూస్తున్నాడు. ఇంకేం కావాలి నీకు? ఈ రాత్రి ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఆశగా వచ్చావుగా, అడిగే వచ్చావుగా, నాతో మాట్లాడనే కూర్చున్నావుగా, ఆశపడ్డావుగా, నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేయి, కృతజ్ఞతలు చెప్పు. నమ్ముతున్నా దేవా, నమ్ముతున్నా. దీన మనసు కలిగి నీ వైపే కనిపెట్టుకున్నా, నీ కృప కొరకే కాసుకున్నా. ఇది నిశ్చయమని నేను కూడా నమ్ముతున్నాను దేవా, నమ్ముతున్నాను దేవా. ఇంక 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 నేనేం ఇంక నేనేం అడిగేది దేవా, ఇంక నేనేం అడిగేది? నాడు దావీదు అన్నాడు, దేవా ఇశ్రాయేల్లో నా ఇల్లు ఏ పాటిది, నేనెంతటి వాడను,
దావీదు అన్నాడు, దేవా, ఇశ్రాయేల్లో నా ఇల్లు ఏ పాటి, నేను ఎంతటి వాడు,
ఇంత ధన్యకరమైన అనుభవాన్ని నాకు ఇవ్వడానికి నన్ను పిలిచావు కదా, ఇంకా నేనేమందును అన్నాడు దావీదు.
ఇంత ధన్యకరమైన అనుభవాన్ని నన్ను పిలిచావు కదా, ఇంకా నేనేమందును అన్నాడు.
దేవా ఇక నేనేమి కోరదు, ఇంకా నేనేమందునయ్యా, నా విషయంలో ఇంత చిత్తశుద్ధి కలిగి ఉన్నావు, ఇంత బాధ్యత కలిగి ఉన్నావు,
దేవా, ఇక నేనేమి కోరదు, ఇక నేనేమందును, నా విషయంలో బాధ్యత కలిగి ఉన్నావు, బాధ్యత కలిగి ఉన్నావు,
ఇంకా నేనేమందునయ్యా, ఇంకా నేనేం అడుగుతున్నాయ్యా,
నేనేం అడుగుతున్నా,
నాకేం కావాలో మొత్తం ఎరిగి అన్నీ రెడీ చేసి పెట్టేశాను.
ఏం కావాలో మొత్తం రెడీ చేసి పెట్టేశాను.
నా అభ్యున్నతి నాకంటే ఉత్తమంగా, నా వారికంటే ఉత్తమంగా నువ్వే కోరుకున్నావు కదా, ఇంకా నేనేమందును దేవా.
నా అభ్యున్నతి నాకంటే ఉత్తమం, నా వారికంటే ఉత్తమంగా నువ్వే కోరుకున్నావు కదా, ఇంకా నేనేముంది?
ఈరోజు ఇంతగా నీ మీద దృష్టి పెట్టిన దేవుణ్ణి నీవు కూడా ఇలానే పలుకరించు. దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. వచ్చేసే మోకాళ్ళ మీదకి వచ్చేసే కృతజ్ఞతలు చెప్పి, అవును దేవా నువ్వు చూస్తున్నావు దేవా, నువ్వు చూస్తున్నావు దేవా, నువ్వు చూస్తున్నావు దేవా, చాలా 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 కృతజ్ఞతలు దేవా. నా ప్రయాసాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు దేవా. నేను పడిన ఆవేదనని, నేను కలిగి ఉన్న దుఃఖాన్ని నువ్వు చూస్తున్నావు
అవునయ్యా.
దేవా. సంతోషం దేవా, ఇవన్నీ నీ సెలవు లేకుండా రావుగా, ఇవన్నీ నువ్వు అనుమతించకుండా రావుగా. పర్వాలేదు, ఏ పరిమళం నా నుంచి ఆశిస్తున్నావు, ఏ సుందర వ్యక్తిత్వాన్ని నాలో నిర్మించగోరావు, దాని అంతటిని రప్పించు దేవా, రప్పించు.
అవును, రప్పించు.
నా ఆత్మను రక్షించడం కోసం ప్రాణమే పెట్టేసిన దేవుడు, నా శరీరానికి కావలసిన అక్కర్లు తీర్చవా. నా అనుకున్న వాళ్ళైనా నన్ను వదిలేస్తారేమో, అశ్రద్ధ చేస్తారేమో, కానీ నిన్ను నమ్ముకున్న నన్ను ఎప్పుడూ వదిలిపెట్టవు దేవా.
అవును,
నీకు వందనాలు దేవా, వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈరోజు అన్ని విషయాలు దేవుడు నీతో, ఇక్కడున్న ప్రతి బిడ్డతో, లైవ్లో ఉన్న ప్రతి బిడ్డతో, జూమ్లో ఉన్న ప్రతి బిడ్డతో, తర్వాత వినబోతున్న బిడ్డలతో కూడా ముందే మాట్లాడి ఉన్నాడు ఆయన.
అవును,
దేవా ఏం చెప్పమంటావు అని దేవుని ముందు నేను నా మనసును నిలిపినప్పుడు, నేను చూస్తున్న దేవుణ్ణి అని చెప్పు నా కుమారుడా అన్నాడు.
అవును,
ఇంక నేనేం చెప్పేది? కొంతమంది నేను చూడట్లేదు అనుకుంటా, నేను చూస్తున్న దేవుణ్ణి అని చెప్పయ్యా. ఎవరు అనుకున్నారో ఆయన చూస్తున్న దేవుడు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. నువ్వు పొందిన నష్టాలు, నువ్వు పడుతున్న కష్టాలు, నువ్వు కలిగి ఉన్న అక్కరలు అన్నీ ఆయన గమనిస్తున్నాడు. లోపాలు కూడా ఆయనకు తెలుసు కనుక దిద్దుకుందాం, సరి చేసుకుందాం, మారు మనసు పొందుదాం. ఎందుకంటే నీ పొరపాట్లు కూడా కనిపెడుతున్నాడు. నీవు పవిత్రుడవుగా, పవిత్రురాలివిగా ఉండాలని ఆయన ఆశిస్తున్నాడు. నువ్వు చేసే పిల్ల చేష్టలు, వెర్రిమొర్రి చేష్టలు కూడా గమనిస్తున్నాడు. తెలివి తెచ్చుకోవాలి, బుద్ధి తెచ్చుకోవాలని ఓపికతో ఎదురు చూస్తున్నాడు. మారు మనసు పొందు.
పొరపాట్లు సరిదిద్దుకో. పవిత్రుడవై పవిత్రురాలివై కళ్ళు పవిత్రంగా ఉండేటట్టు జాగ్రత్త పడు. చెవులు పనికిమాలిన మాటలు వినకుండా పవిత్రంగా ఉండేటట్టు చూసుకో. నాలుగుతో అపవిత్రమైన మాటలు మాట్లాడకుండా నోటిని కాచుకో, చేతుల్ని కాచుకో, నడతల్ని కాచుకో. నీవు పవిత్రుడుగా ఉండునట్లు చూసుకోమన్నాడు. పవిత్రురాలిగా ఉండునట్లు చూసుకోమన్నాడు. పవిత్రత కాపాడుకోమన్నాడు. నీలో నివాసం ఉండాలి ఆయన. నీతో చాలా పని ఉంది ఆయనకి. ఇది సత్యం. నాతో, మనతో, మనందరితో చాలా పని. ఆవేదనలో ఉన్న బిడ్డలారా, దుఃఖపడకండి, కృంగిపోకండి. ప్రభు నీతో స్పష్టంగా మాట్లాడిన ఈ శుభవేళ, రాబోతున్న రోజుల్లో దేవుని కార్యాలు చూడబోతున్నావు నీ జీవితంలో. రాబోతున్న రోజుల్లో దేవుని బలీయమైన కార్యాలు, నువ్వు ఊహ కూడా ఊహించని కార్యాలు చూడబోతున్నావు. నా దేవుడు అలాంటి కార్యాలు చేయబోతున్నాడు.
స్తోత్రం, స్తోత్రం.
విశ్వాసం ఉంచు, వాగ్దానమును స్వతంత్రించుకో.
హల్లెలూయా.
ఇన్నాళ్ల కడగళ్లకు సమాధానంగా నువ్వు ఊహించని కార్యాలను నీ పట్ల జరిగించబోతున్నాడు. సిద్ధం చేశాడు, అన్నిటినీ సిద్ధం చేశాడు.
ఆమేన్, ఆమేన్.
నువ్వే తెస్తావు సాక్ష్యాన్ని, నువ్వే వస్తావు సంతోషంగా, నువ్వే
స్తోత్రం, స్తోత్రం.
కృతజ్ఞతలతో ఆనంద బాష్పాలతో ఆయన మయంపరుస్తావు.
హల్లెలూయా.
నీ దుఃఖము సంతోషమగును అంటున్నాడు. సమాప్తములైన అంటున్నాడు.
స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
వ్యర్థమైన దినములు వ్యర్థమైతే ఇదిగో నీ కొరకు నీ దినములను పొడిగిస్తున్నాను. ఇక రాబోతున్న దినము అర్థవంతమైన దినములగినట్లు నేను చేస్తున్నాను. కృంగిపోకు అని చెప్తున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం,
నీ ఆయుష్ను పొడిగిస్తున్నా, నీ జీవిత కాలాన్ని పొడిగిస్తున్నా.
స్తోత్రం, స్తోత్రం,
ఇంకనూ అనేక వసంతములు, అనేక సంవత్సరములు నీకు ఇచ్చి నా కొరకు సాక్షిగా నిలబెడతానని ఆయన ప్రేరణ కలిగించి మాట్లాడిస్తున్నాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భయపడనక్కర్లేదు, కృంగిపోవాల్సిన అక్కర్లేదు. ప్రభువు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఆయన సమాధానం నీ మీదికే. తండ్రి, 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 నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం.
ఈవేళ నా ప్రభు నాతో, మాతో, మా అందరితో మాట్లాడావు. మా ప్రార్థనలు విన్నావు, మా కన్నీరు చూశావు, మాతో సూటిగా స్ట్రైట్గా మాట్లాడావు.
అవునయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తూ
కృతజ్ఞతలు దేవా, స్తోత్రం.
యావత్తు మంచిది అన్న దానిలో మేము కూడా ఉన్నాం నాయన. నీవు చూచినది యావత్తు మంచిదన్న దానిలో మేమందరం ఉన్నాం. మా బ్రతుకులన్నీ మంచిగానే చేసేసావు నాయన, నీకు వందనాలు.
వందనాలు దేవా.
విశ్వాసముతో నిన్ను స్తుతిస్తూ యేసునామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.